మేము కోరుతా ఉన్నాం. మూడు జిల్లాలు చేశారు, ఇది నాలుగో జిల్లాగా భావించి ఖచ్చితంగా మా ప్రజల మనోభావాలు దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కోరికల మేరకు ఖచ్చితంగా జిల్లా చేయాలని చెప్పేసి కూడా గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాం. దీంట్లో పార్టీలు ఖచ్చితంగా పనిచేస్తా ఉన్నాం. పార్టీలు అన్ని పార్టీలు కూడా కూటమి తప్పితే మిగతా పార్టీలన్నీ వచ్చినట్లున్నారని చెప్పేసి అనుకోవడం జరుగుతా ఉంది.
కూటమి కూడా ఉన్నారు,
కూటమి వాళ్ళు కూడా ఉన్నారంటే సంతోషమే. ఏదున్నా కూడా ఆ
తెలీదు. కూటమి వాళ్ళు ఉన్నారు, అందరు రాజకీయ
అందరు బయటకు వచ్చి, ఎందుకంటే ఆదోని అందరికీ అవసరమే, ఇది ఆదోని అందరికి అవసరమే. ఇక్కడ కూటమి అని కాదు, ఇంకూరని కాదు, కానీ ఆదోని అనేది అందరికి అవసరమే. కాబట్టి ఆదోని జిల్లా అయితే ఉపాధి వస్తుందనేది ఒకటి, దాదాపుగా మా విద్యా వైద్యం కూడా ఎంతో అనుకూలంగా ఉంటుందని చెప్పేసి అదొకటి ఉంది. అదే కాకుండా మెడికల్ కాలేజ్ కూడా ప్రభుత్వ పరంగా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. మెడికల్ కాలేజ్ కూడా ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి కూడా గట్టిగా ప్రజల్లో ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. దాదాపుగా మళ్ళీ మళ్ళీ రా ప్రజల అందరూ కలిసికట్టుగా అందరూ కూడా సహకరించారు బంద్కి. మళ్ళా ఎవరు అన్ని వర్గాల వారు కూడా సహకరించారు, ఎలాంటి సమస్య లేకుండా అన్ని వర్గాల వారు కూడా సహకరించడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం, దీని ద్వారా మెసేజ్ పోవాలి చంద్రబాబు నాయుడు గారు చెప్పేసి కూడా గట్టిగా చెప్పడం జరుగుతూ ఉంది. కూటమిలో ఉన్న వాళ్ళు కూడా ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు తెలియజేసి ఖచ్చితంగా ఆదోని జిల్లా చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా చంద్రబాబు నాయుడు అని అనుకుంటే ఏ పెద్ద సమస్య కాదు ఇది. ఏదున్నా ఎందుకంటే వెనకడుగు వేసారో మాకు తెలియదు, కానీ ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు జిల్లాలు చేశారు కాబట్టి ఆ రోజుల్లో అడిగినా పోయి సార్ జిల్లా చేస్తే బాగుంటుందంటే ఇప్పుడు మామూలుగా పార్లమెంట్ వరకు చేస్తా ఉన్నాం కాబట్టి ఇక ఏదైనా ముందుంటే అవకాశం ఉంటే చేస్తామని చెప్పి చెప్పిన తర్వాత ఆ రోజుల్లో ఊరికైపోయినాము. ఇంత బలంగా కూడా లేదు ఆ రోజు. అసలు చెప్పాలంటే ఆ రోజే బలంగా ఇంత బలంగా ఉంటే ఏమైతుందో తెలియదు, కానీ ఈ రోజు అంత బలంగా ఈ రోజు కావాలని చెప్పేసి ప్రజల్లో మద్దతు ఉంది కాబట్టి ఖచ్చితంగా చేసి తీరాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో జిల్లా ఎంత అవసరం అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది మనకి. ఎందుకంటే పాత మున్సిపాలిటీ దాదాపుగా నూట యాభై ఏళ్ళ పైన చరిత్ర గల మున్సిపాలిటీ అప్పట్లోనే వచ్చింది. రెండోది భీమవరం మొదటిది, ఆదోని మున్సిపాలిటీ రెండోది. ఇది గమనించాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏ దానికి తగ్గట్టు ఏది తగ్గే పరిస్థితి లేకుండా ఆదోనికి అన్ని అనుకూలంగానే ఇక్కడ ఉన్నాయని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది.
Railway station market.
నేను వచ్చి అరేంజ్ చేస్తాను.
పెద్ద మార్కెట్ యార్డ్ ఉంది, రైల్వే స్టేషన్ ఉంది. ఏ విధంగా కూడా ఎలాంటి సమస్యలు లేవు ఇక్కడ.
మంత్రాలయం కింద.
అదే కాక ఇక్కడ ఉన్నటువంటి పెద్ద టెంపుల్స్ కూడా ఉన్నాయి. మంత్రాలయం టెంపుల్ ఉంది, ఉరుకుందీరం టెంపుల్ ఉంది. ఎంతో మంది ఇక్కడ వచ్చిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు. అన్ని విధాలుగా అన్ని రకాలుగా అర్హత కలిగిన ఆదోని ఖచ్చితంగా చేసి తీరాలని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఏదన్నా కూడా నాలుగు తాలూకాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గట్టిగా అడుగుతా ఉన్నారు. ఎందుకంటే ఎవరో ఏదో మాట్లాడతామని కాదు, కానీ ఇక్కడ నాలుగు తాలూకా వాళ్ళు కూడా అందరూ కూడా ఇక్కడ ఆలూరు అయితే బాగుంటుందని చెప్పేసి, ఎందుకంటే డివిజన్ హెడ్ క్వార్టర్స్ గా ఉండింది కూడా గతంలో ఆలూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం, తర్వాత పత్తికొండ ఇవన్నీ కూడా డివిజన్ లో ఉండేవి. ఆ డివిజన్ ఇప్పుడు లేదు కాబట్టి జిల్లా చేసి ఖచ్చితంగా ప్రజల మనోభావం దృష్టిలో పెట్టుకొని పనిచేయాలని చెప్పేసి, ఇది ఎవరికి సంబంధించిందే కాదు, ఆదోని ప్రజలకి సంబంధించిన, మిగతా ఐదు జిల్లా ఐదు తాలూకాకు సంబంధించిన ప్రజలకి సంబంధించిన విషయం కాబట్టి మీరు ఏ విధంగా ఆలోచించకుండా ఖచ్చితంగా చేయాలని చెప్పేసి కూడా మేము అడగడం జరుగుతూ ఉంది. ఇంత పెద్ద ఎత్తున ఈరోజు ఈ పరిస్థితుల్లో బంద్లో అందరూ పాల్గొని అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తా ఉన్నారు కాబట్టి జిల్లా ఇచ్చే వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగుతామని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఇప్పుడు మీరు ఇవ్వకపోతే కూడా ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నాను, మీరు ఇవ్వకపోతే కూడా దేవుని దయతో ప్రజల ఆశీర్వాదంతో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే కూడా ఖచ్చితంగా మీరు జిల్లా చేసి తీరుతామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే మా వరకు రాకుండా మీకు పేరు ప్రతిష్టలు పెంచుకోండి. ఏదున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ ఇచ్చాడు గౌరవంగా, మీరు కూడా జిల్లా ఇచ్చి ఆ స్థాయిలో నిలబడాలని చెప్పేసి కూడా నేను గట్టిగా కోరుతా ఉన్నాను. ఏదున్నా అందరూ కూడా అందరూ ఆకాంక్షని అందరూ గుర్తుపెట్టుకొని ఏదున్నా కూడా పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల వారు కూడా దీంట్లో కలిసిన కులమత భేదాలు లేకుండా అందరూ కూడా రిలే నిరాదీక్ష కూర్చోవడం జరుగుతూ ఉంది. అంతవరకు ఇంత ఐదు రోజులు అయినా కూడా ఇంకా స్పందన లేదంటే చాలా బాధపడతా ఉన్నాం. ఏదన్నా మీరు ఇచ్చే వరకు కూడా ఈ ఉద్యమాన్ని సాగుతా అని చెప్పేసి గట్టిగా చెప్తూ, ఏదున్నా ఈరోజు ఈ బంద్కు సహకరించిన ప్రజలందరికీ, అదే కాకుండా అన్ని వర్గాల వారికి కూడా, అన్ని పార్టీల వారికి, అన్ని వర్గాల వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. నమస్కారం.